Kranthi కేఆర్ఏఎన్టిహెచ్ఐలో eighteen number and three six number defect ఉంది. ఎవరి పేరులో త్రీ సిక్స్ వచ్చినా అన్హ్యాపీ ఎండింగ్ అండి. మన పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయారు. ఎలా చనిపోయారో నాకు తెలియదు, కానీ ఆయన లేరు. పి అంటే సెవెన్, are అంటే నైన్, ఏ అంటే వన్, వి అంటే ఫోర్, ఈ అంటే ఫైవ్, ఈ అంటే ఫైవ్, ఎన్ అంటే ఫైవ్, థర్టీ సిక్స్. అండ్ ఈ ఈ పేరులో కూడా మనకు థర్టీ సిక్స్ నంబర్ రావడం వెరీ వెరీ డిఫెక్టివ్. సో దీనివల్ల కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ ఉంటుంది. ఎవరి పేరులో ఆరు మూడు వచ్చినా వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. స్ప్లిట్ పర్సనాలిటీ ఉంటుంది. ఏ పని చేసినా తల తోక లేకుండా చేస్తారు. ఫైనల్గా డబ్బు నిలబడదు, కాపురం కూడా మంచిగా ఉండదు. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.